Welcome to my channel. Please subscribe.
వామ్మో, రెండు వేల ఇరవై నాలుగు ఇలా ఉండబోతోందా? ప్రముఖ జ్యోతిష్యులు ఏమన్నారంటే, గ్రహాల మీద ఈ ప్రపంచం మొత్తం ఆధారపడి ఉన్న విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తించాలన్నారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మిశ్రమ ఫలితాలు ఉండబోతున్నాయని, అయితే ప్రజలు జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం ఉందన్నారు. మకర సంక్రాంతి పురుషుడు నామధేయం ద్వాంక్షగా తెలిపారు. అయితే ఈ ఏడాది దొంగతనాలు అధికంగా జరిగే అవకాశం ఉందని, అలాగే ఈ చోరుల వల్ల దేశం మొత్తం ప్రభావితమయ్యే అవకాశం ఉందన్నారు. రాజుగా కుజ భగవానుడు రావడం, మంత్రిగా శని భగవానుడు రావడంతో ఈ ఏడాది ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్త ఉండాల్సిన అవసరం ఉందన్నారు. ఇటువంటి వైపరీత్యాల నుండి బయటపడేందుకు గ్రహాల ఆరాధన, భగవంతుడి ఆరాధన ప్రతి ఒక్కరూ ఆచరించాలని సూచించారు. రాజకీయాల పరంగా చూస్తే రాజకీయాలు ఎన్నో ఆటుపోట్లకు గురయ్యే స్థితి ఈ ఏడాది ఉంటుందన్నారు. అలాగే పాడి పంటలు కూడా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉందని, అందుకు గోమాతకు ప్రతిరోజు పూజలు చేసిన ఎడల అటువంటి వైపరీత్యాల నుండి పాడి పంటలు బయటపడే అవకాశం ఉందన్నారు. అలాగే ఈ ఏడాది ప్రతి ఒక్కరూ కాకికి ఆహారము, అలాగే నువ్వుల నూనెతో తయారు చేసిన నైవేద్యాన్ని కాకికి సమర్పించాలని, అప్పుడు భగవంతుడి ఆశీస్సులతో ఈ ఏడాది ఆనందమయంగా సాగుతుందని జ్యోతిష్యులు తెలిపారు. మిత్రులారా, మాకు మీ సహకారం అందించడానికి వీడియోను లైక్ చేయండి. interesting వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.